మాఘమాసం మాఘపౌర్ణమి ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం Mallayyakonda Giri Pradakshina కేతిరెడ్డి గారిపల్లి కళాకారులు డప్పు బల్లాపురం వాండ్లపల్లి చంటి.
మురళి మోహన మోహన మోచమసగమ జనార్దన మోచమసగమ జనార్దన చల్లగరావయ్యా ఓ రంగా మెల్లగరావయ్యా చల్లగరావయ్యా ఓ రంగా మెల్లగరావయ్యా. ఓహో పాండురంగా నీ నీల పరమరంగా, ఓహో పాండురంగా నీ నీల పరమరంగా, చల్లగరావయ్యా ఓ రంగా మెల్లగరావయ్యా, చల్లగరావయ్యా ఓ రంగా మెల్లగరావయ్యా. మడుగులోన కాలంగి మడుగులోన మడుగులోన కాలంగి మడుగులోన నాట్యమాడితివా రంగా నటన చేసితివా. మురళి మోహన గరుడ వాహన మోచమసగము జనార్దన మోచమసగము జనార్దన, చల్లగరావయ్యా ఓ రంగా మెల్లగరావయ్యా, చల్లగరావయ్యా ఓ రంగా మెల్లగరావయ్యా. అనే హృదయమందన తక్కువాయే హృదయమందన ఉన్నావా రంగా పలికి ఉన్నావా. మురళి మోహన గరుడ వాహన మోచమసగమ జనార్దన మోచమసగమ జనార్దన, చల్లగరావయ్యా ఓ రంగా మెల్లగరావయ్యా, చల్లగరావయ్యా ఓ రంగా మెల్లగరావయ్యా. కాలంగి మడుగులోన కాలంగరావయ్యా ఓ రంగా మెల్లగరావయ్యా. భజన చేసే భక్తులపై భజన చేసే భక్తులపై కరుణ చూపమయా రంగా అరుణ చూపమయా. మురళి మోహన గరుడ వాహన మోచమసగమ జనార్దన మోచమసగమ జనార్దన, అవయ్యా ఓ రంగా మెల్లగరావయ్యా, చల్లగరావయ్యా ఓ రంగా మెల్లగరావయ్యా.
శ్రీశైల కొండలపై కొలువైన మల్లన్న, శ్రీశైల
కొండపై కొలువైనావా మల్లన్న,
భ్రమరాంబికలోనువై వెలసినావా మల్లన్న,
భ్రమరాంబాలోనుడవై వెలసినావా మల్లన్న,
ఏ దారిలో వస్తావో నా స్వామి మల్లన్న,
వేదారేన వస్తావో నా స్వామి మల్లయ్య,
నువ్వే తీరుగా వస్తావో శ్రీశైల మల్లన్న,
మల్లన్న వేతేరోన వస్తావో శ్రీశైల మల్లన్న,
చల్లగరావయ్యా స్వామి పిల్లగరావయ్యా,
చల్లగరావయ్యా రామయ్య మెల్లగరావయ్యా,
ఆడుతూ రావయ్యా శివయ్యా పాడుతూ రావయ్యా,
ఆడుతరావయ్యా
రావయ్యా శివయ్యా
పాడుతరావయ్యా నా స్వామి మల్లన్న,
నువ్వే తీరుగా వస్తావో శ్రీశైల మల్లన్న,
వేతీరోన వస్తావో నా స్వామి మల్లన్న,
కొండల్లో కోనల్లో కోయల తేనె రాగములు,
కోనల్లో కోయిల తేనె రాగములో,
కొండల్లో కోనల్లో కోయల తేనె రాగములు,
కొండల్లో కోనల్లో కోయిల తేనె రాగములో,
ఏ దారిలో వస్తావో నా స్వామి మల్లన్న,
వేదారేన వస్తావో నా స్వామి మల్లన్న,
నువ్వే తీరుగా వస్తావో శ్రీశైల మల్లన్న,
వేతీరోన వస్తావో నా స్వామి మల్లన్న,
శ్రీశైల కొండలపై కొలువైన మల్లన్న,
శ్రీశైల కొండల్లో కొలువైనావా మల్లన్న,
భ్రమరాంబికలోనువై వెలసినావా మల్లన్న,
లోడునవే వెలసినావా మల్లన్న,
ఏ దారిలో వస్తావో నా స్వామి మల్లన్న,
వేదారేన వస్తావో నా స్వామి మల్లన్న,
నువ్వే తీరుగా వస్తావో శ్రీశైల మల్లన్న,
వేతీరోన వస్తావో నా స్వామి మల్లన్న,
ఆ ఆటలలో పాటలలో నెమలి ఆడే నాట్యములు.
ఆటలలో పాటల్లో నెమిలి వాడే నాట్యములో.
ఓ ఆటలలో పాటలలో నెమలి ఆడే నాట్యములు.
ఆటల్లో పాటల్లో నెమిలి వాడే నాట్యములో.
ఆ ఏ దారేల వస్తావో నా స్వామి మల్ల,
నా వేదారేన వస్తావో నా స్వామి మల్లన్న.
ఓ ఏ పేరున వస్తావో నా స్వామి మల్లన్న.
నా తీరోన వస్తావో నా స్వామి మల్లన్న.
ఆ శ్రీశైల కొండలపై కొలువైన మల్లన్న.
శ్రీశైల కొండల్లో కొలువైనావా మల్లన్న.
ఆ భ్రమరాంబికలో వెలినావా మల్లన్న.
లోడినవే కొలువైనావా మల్లన్న.
ఆ ఏ దారేల వస్తావో నా స్వామి మల్లన్న.
నా వేదారేన వస్తావో నా స్వామి మల్లన్న.